తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. కూడి వచ్చిన సహోదరి సహోదరులకు ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ లేవీయకాండము ఇరవై అధ్యాయ ఇరవై ఏడవ అధ్యాయాన్ని, దాని యొక్క సారాంశమును మనం ఈరోజు పరిశీలన చేద్దాం. ఇది లేవీకాండంలో చివరి అధ్యాయం. ఇప్పటి వరకు మరి బలుల గురించి, అర్పణలను గురించి, యాజకుల పని గురించి, పరిశుద్ధత గురించి అనేకమైన విషయాలను మనమైతే పరిశీలన చేసి ఉన్నాం. ఇరవై ఏడవ అధ్యాయంలో దేవునికి చేసిన ప్రతిజ్ఞలు ఎంత గంభీరమో, వాటిని ఎలా గౌరవించాలో ఈ అధ్యాయం చెప్తుంది. అంటే ఉదాహరణకి చాలామంది వాళ్ళ జీవితంలో నేను ఈ యొక్క ఎగ్జామ్ పాస్ అయితే చర్చికి వస్తాను, ఈ యొక్క ఇల్లు సేల్ అయితే ఇలాగ చేస్తాను, రకరకాలుగా దేవునికి ప్రతిజ్ఞలు చేసేవాళ్ళు, దేవునికి మాట ఇచ్చేవాళ్ళు అనేక మంది ఉంటారు. బైబిల్లో మనం చూసినట్లయితే హన్నా అయితే దీనిని అలా ప్రతిజ్ఞ చేసినప్పుడు ఆ ప్రతిజ్ఞలను ఎలాగ నిలవబెట్టుకోవాలో, వాటిని ఎలాగ గౌరవించాలో ఈ యొక్క అధ్యాయం మనకి తేటతెల్లగా వివరిస్తూ ఉంది. కాబట్టి స్వచ్ఛంద ప్రమాణాలు మరియు దేవునికి అంకితభావాలను సంబంధించిన చట్టాలు వివరిస్తూ ప్రజలు, జంతువులు, ఇల్లు, భూమి, వస్తువులు, విలువైన వాటిని ఇస్తామని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు వాటిని ఇవ్వవలసిన విధానం, ఒకవేళ ఇవ్వవలసిన వస్తువుని మార్చితే దానితో పాటు ఇరవై శాతం జరిమానా, తెలియజేస్తూ ఉంది. అయితే ఇవ్వగలిగిన వాళ్ళు ఇస్తామని అని, వారి పేదవారైతే ప్రత్యేక నిబంధనలు కూడా వారి కొరకు వివరిస్తూ ఉన్నాడు. అంటే అన్ని విషయాలు దేవునికి చెందినవని మరియు వాటి గంభీరత మరియు పవిత్రతతో నిర్వహించాలని తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరులారా, మన జీవితంలో కూడా ఓకే, ఇంకా ఈ నెల నుంచి లేదా ఈ వారం నుంచి నేను ప్రార్థనలో ఉంటాను, నేను దేవునికి ఇలా ఇస్తాను, నేను ఇలా ప్రార్థన పెట్టుకుంటాను అని చాలా ఒక రకమైన ప్రమాణాలు మనం కూడా చేస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ అటువంటి వాటి విషయాలనే ఎలా ఇవ్వాలి అనేది ఇది ఇశ్రాయేలు ప్రజలకు తెలియజేస్తున్న విషయాలు. మొదటి నుంచి ఎనిమిది వచనాలు మనం పరిశీలన చేస్తున్నప్పుడు మనుషుల ప్రతిజ్ఞలు, దాని యొక్క విలువ. ప్రజలు తమను తాము కుటుంబ సభ్యులను లేదా సేవకులను ఆలయ సేవ కొరకు, అంటే మందిర సేవ కొరకు ప్రభువుకు ప్రతిజ్ఞ చేయవచ్చు. అంటే ఆలయము మందిరము సేవ చేయడము కొరకు వారి కుటుంబ సభ్యులను ఇస్తానని ఎవరైనా ప్రమాణం చేయవచ్చు. అయితే సేవ సాధ్యము కాకపోతే, అంటే ఇవ్వాలన్న మనసు వచ్చింది కానీ పరిస్థితులు అనుకూలించలేదు, అప్పుడు వయసు మరియు లింగము ఈ రెండిటి ఆధారాన్ని బట్టి కొంత ధరని, కొంత ద్రవ్య విలువని చెల్లించాలి. ఉదాహరణకి వయోజన పురుషుడు అయితే యాభై ఏళ్ళ షెకెళ్ళు, స్త్రీ అయితే ముప్పై ఏళ్ళ షెకెళ్ళు, పేదలైతే తమ విలువను యాజకుని ద్వారా మాట్లాడుకుని సర్దుకోవచ్చు. కాబట్టి ఎవరు దేవునికి తమను తాము లేదా తమ కుటుంబ సభ్యులను అర్పిస్తామని ప్రతిజ్ఞ చేస్తే వారి వయసు సామర్థ్యానికి తగిన విలువ నిర్ణయించబడుతుంది. దేవుని సేవ భావోద్రేకం మాత్రమే కాదు. అంటే చెప్తుంది ఏంటంటే, చాలామంది కొంచెం భావోద్రేకాలతో, ఎమోషన్స్తో అలా చేస్తా ఇలా చేస్తా అని అంటారు. దేవుడికి కావాల్సింది భావోద్రేకం కాదు. ఒక్కోసారి మాకు కూడా కొన్ని ప్రాంతాలకు వెళ్తే అనిపిస్తూ ఉంటుంది, ఇక్కడ చర్చి పెట్టేద్దాము, ఇక్కడ సేవ గట్టిగా చేద్దాము, అలా చేద్దాం ఇలా చేద్దాం అని అనుకుంటూ ఉంటాం. అయితే ఇది ఒక్కటే కాదు, మన జీవితంలో భావోద్రేగాలలో నిర్ణయం కాదు దేవుడికి కావాల్సింది. దేవుడికి కావాల్సింది ఏమిటి అంటే బాధ్యతతో కూడిన నిర్ణయాలు, బాధ్యతతో కూడిన మాటలు. కాబట్టి ఈ యొక్క అధ్యాయంలో మనము నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే, దేవునికి ఇస్తాను అని ఏదైనా మాట్లాడేటప్పుడు మనము దాని బాధ్యతతో అనాలి, కానీ ఆ నిమిషం వచ్చిన భావోద్రేగంతో మనం అనడం అనేది కాదు. కాబట్టి ఎగ్జామ్ అయితే ఇలా చేస్తాను, పాస్ అయితే ఇది ఇస్తాను, ఉద్యోగం దొరికితే, ఆరోగ్యం బాగుంటే, నా కుటుంబం చక్కబడితే ఇలా ఇస్తాను అనే మాటలను మనము ఇవ్వకూడదా అంటే ఇవ్వచ్చు, కానీ ఎమోషనల్ వర్డ్స్ కాకుండా బాధ్యతతో కూడిన విషయాలుగా మనము అటువంటి ప్రతిజ్ఞలు చేసుకోవడం అనేది మంచిది. కాబట్టి బాధ్యతతో ఈరోజు మనం ఉండాలి. అయితే నేటి క్రైస్తవ్యంలో మనం ఏమి ఇవ్వాలి అంటే మన సమయాన్ని ఇవ్వాలి, మన ప్రతిభని ఇవ్వాలి, మన ధనాన్ని ఇవ్వాలి, మన హృదయాన్ని కూడా ఇవ్వాలని దేవునికి ఈరోజు మనము అలా ఇచ్చేవారిగా ఉండాలి. అది ఇచ్చేటప్పుడే సరైన నిర్ణయాలను తీసుకుని మనం ఇవ్వాలి. తర్వాత తొమ్మిది నుంచి తొమ్మిది నుంచి ఇరవై ఐదు దాకా చూస్తున్నప్పుడు ఇల్లు, జంతువులు, భూములు. అంటే కొంతమంది దేవునికి ఇల్లులు ఇస్తామని, జంతువులను ఇస్తామని, భూములను ఇస్తామని కూడా చూస్తూ ఉంటారు. కొంతమంది నేటి సమాజంలో కూడా కొన్ని పల్లెటూరు దేవాలయాల్లో ఉంటున్నప్పుడు గోవులను ఇస్తూ ఉంటారు, కొంతమంది భూములను ఇస్తూ ఉంటారు, కొంతమంది ఇల్లులను కూడా ఇస్తూ ఉంటారు. అయితే దేవునికి అర్పించినది మార్చలేరు. ఇస్తామని చెప్పి మరలా దీన్ని ఇవ్వను అంటే లాబాను అంటాడు కదా, ఫస్ట్ ఏమంటాడు, రాహేల్ని ఇస్తా అంటాడు. తర్వాత ఏం చేస్తాడు, వెంటనే యాకోబు దగ్గర కాదు కాదు లేయాని ఇస్తాడు. అంటే వివాహ వ్యవస్థలో తను ఒక ఆలోచన చేసి మార్చుకుంటూ ఉంటాడు. ఇక నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఆలోచన మార్చుకోవడం గురించి లాబాను ఉదాహరణ చెప్పా. అది మనము కూడా దేవునికి జంతువులను, ఫలానా ఇల్లునో, ఫలానా భూమునో ఇస్తామని చెప్పి దానిని మార్చకూడదు. ఒకవేళ మంచి చెడుగా మారిస్తే రెండూ దేవునికే చెందుతాయి. అంటే ఒక్కోసారి మంచి వస్తువు కదా ఇది ఉంచేసుకుని చెడు వస్తువు ఇద్దాం అనుకుంటారు. అప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే ఫస్ట్ ఇస్తానన్నది ఆయనకే ఇవ్వాలి, దానికి బదులుగా ఇంకోటి ఇస్తానన్నది కూడా ఆయనకే ఇవ్వాలి. రెండు కూడా ఆయనకే చెందుతాయి. దేవునికి ఇచ్చినది మన సౌకర్యానికి తిరిగి మార్చుకోవడం సరైనది కాదు. అంటే దేవుని సేవ మన సౌకర్యాన్ని బట్టి చేయకూడదు, దేవుడు కోరుకుంటున్న విధంగా మనం చేయాలి అనేది ఇక్కడ మనం నేర్చుకోవాలి. కాబట్టి దేవునికి ప్రతిజ్ఞ చేసిన శుభ్రమైన జంతువులు పవిత్రమైనవి మరియు వాటిని మార్పిడి చేసుకోకూడదు. అశుభ్రమైన జంతువులను ఒకవేళ తెలుసో తెలియకో అపవిత్రమైనవి అశుభ్రమైనవి ఇస్తే యాజకులతో మాట్లాడుకుని ఇరవై శాతం దానికి జోడించి ఇవ్వాలి. తర్వాత అంకితమైన ఇంటిని అంచనా వేసి విలువతో ఐదవ వంతు చెల్లించడం ద్వారా తిరిగి పొందవచ్చు. విమోచింపబడకపోతే అది ప్రభువుకు పవిత్రమైంది. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మనం ఏదైనా ఒక ఇంటిని ఇస్తా అన్నప్పుడు దానిని మనము ఎలా ఇవ్వాలి అనే దాని గురించి తెలియజేశాడు. కాబట్టి ఈ యొక్క తొమ్మిది నుంచి ఇరవై ఐదులో దేవుడికి ఇచ్చే జంతువులను, ఇల్లులను, భూములను మనము ఎలా ఇవ్వాలి, మనము మార్చుకోకూడదు ఆలోచనను. ఆలోచనను మార్చుకుంటే చేయవలసిన పనిని, జరగవలసిన కార్యక్రమాన్ని, యాజకుడితో మాట్లాడుకోవాల్సిన విధి విధానాలను తెలియజేశారు. తర్వాత మనం పరిశీలన చేస్తున్నప్పుడు ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు వచనాలు మనం చూస్తూ ఉన్నప్పుడు మొదట పుట్టిన జంతువు ఇప్పటికీ దేవునివే. దేవుడు అడగకుండానే ఆయనకు చెందవలసినవి ఉన్నాయి. ఎందుకు అంటే ఐగుప్తులో ఉన్నప్పుడు వారి యొక్క ప్రథమ సంతానముగా వారి యొక్క జంతువులను దేవుడు నాశనం చేయలేదు కాబట్టి దానికి గుర్తుగా ప్రథమ సంతానము వాటి జంతువులు ఎప్పుడూ కూడా దేవునికే సొంతము. కాబట్టి మనుషులను విడిపించాలంటే ధర చెల్లించాలి. జంతువులను దేవుని ఆలయానికి మనం ఇవ్వాలి. అది దేవుడు అడగక ముందే వీటిని ఖచ్చితంగా మనమైతే చేయాలి. ప్రభువుకు చెందిన తొలి సంతానము జంతువులు వస్తువులను ప్రతిజ్ఞ ద్వారా అంకిత చేయలేము, కానీ అది స్వాభావికంగానే పవిత్రమైనది. అంటే దీనికి ఇంకా ప్రతిజ్ఞలు ఏమీ లేవు. నాకు మొదట మేక పిల్ల పుడితే, మొదట గొర్రె పిల్ల పుడితే, మొదట పెయ్య పుడితే ఇస్తాను అని అనుకో, ప్రతిజ్ఞలు ఏమీ లేవు. ఖచ్చితంగా తీసుకెళ్ళి ఇచ్చేయాల్సిందే. తర్వాత ముప్పై నుంచి ముప్పై నాలుగు చూస్తున్నప్పుడు దశమ భాగము గురించి చెప్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా చాలామంది క్రైస్తవ్యంలో దశమ భాగాలు తీస్తూ ఉంటారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే దశమ భాగం ఒక్కటే తీస్తారు. మరి ఇశ్రాయేలు ప్రజలు బలులు అర్పించారు, ఆ బలులు పాటించరు. ఇశ్రాయేలు ప్రజలు శారీరక శుభ్రతను, ఆత్మీయ శుభ్రతను, యాజకుల పనిని, వాళ్ళు భూములను ఇల్లులను ఎలా ఇచ్చారు, ఇవన్నీ కూడా చేశారు. కానీ నేటి తరము క్రైస్తవులు దశమ భాగం ఇవ్వడం అనేది తేలికైన పని, మిగతావన్నీ కూడా కష్టమైన పని. కాబట్టి దశమ భాగం ఇచ్చి చేతులు దులుపుకుని నేను దేవునికి ఎప్పుడూ కూడా దశమ భాగం ఇస్తాను, నేను ఎంత భక్తిపరునంటే అని విధి విధానాలు చెప్తూ ఉంటారు. కానీ ఈ దశమ భాగము అనేది ఎవరికి ఇవ్వబడినది అంటే ఇది ఇశ్రాయేలు ప్రజలకి, నేటి తరపు క్రైస్తవులకి కాదు అనేది మనం గమనించాలి. మరి ప్రశ్న రావచ్చు, నేటి తరము క్రైస్తవులు ఎలా ఇవ్వాలి అంటే దశమ భాగము కంటే ఎక్కువగా, అంటే తాను వర్ధిల్లిన కొలది ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి భూమి ఫలములో పదో భాగము యెహోవాకు పరిశుద్ధం. కాబట్టి దశమ భాగము అనేది మరి వీళ్ళు ఇవ్వాలి. దానిలో ఎటువంటి మార్పిడులు చేర్పులు ఉండవు అనేది కూడా తెలుసుకోవాలి. అయితే ప్రియ సహోదరులారా, దీనిలో ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే పవిత్రంగా ఇవ్వాలి, బాధ్యతగా ఇవ్వాల్సిన అవసరమైతే మనకి ఉన్నది. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తన జీవితంలో విలువైన నిర్ణయం ఏమిటి అంటే శిలువ మీద మరణించడం. ఆయన్ని కూడా ఈ భూమి మీదకు వచ్చినప్పుడే ఆయనకు తెలుసు, వీళ్ళ కొరకు నేను మరణించాలి, అది చాలా బాధాకరమైన మరణం అని. కానీ ఆయన ఎమోషనల్గా నిర్ణయం తీసుకుని భూమి మీదకి రాల. ఆయన దృఢమైన నిశ్చయతతో భూమి మీదకు వచ్చాడు, దానిని నెరవేర్చాడు. ఆయన ప్రతిజ్ఞలో చాలా గంభీరత ఉన్నది. అందుకే యేసుక్రీస్తు బోధలో కూడా ఏమంటాడంటే, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండాలి. కాబట్టి దశాభాగం అంటే ఇప్పుడు దశమ భాగము అనేది మనం ఎలా చూడాలి అంటే మన సంపూర్ణ జీవితాన్ని అర్పించమని పిలుపు.
కాబట్టి యేసు విలువైన నిర్ణయం తీసుకున్నాడు. ప్రతిజ్ఞల గంభీరతను అవునంటే అవునన్నాడు. తన దశమ భాగాన్ని ఇచ్చాడు. దశమ భాగం యొక్క ఉద్దేశం ఏమిటి అంటే మన సంపూర్ణ జీవితాన్ని దేవుని కొరకు అర్పించడం. అంటే మన ఇష్టాలను మన కోరికలను నెరవేర్చుకోవడానికి మనము భూమి మీదకి రాలేదు అనే విషయాలను కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరులారా, ఈరోజు మీరు ప్రతిజ్ఞలు చేస్తున్నారు, దేవునికి అది ఇస్తాను, ఇది ఇస్తాను, అలా చేస్తాను, ఇలా చేస్తాను అని. ఈ ప్రతిజ్ఞలు అజ్ఞానంగా ఉండే ప్రతిజ్ఞలు వద్దు, బాధ్యతగా ప్రతిజ్ఞలు చేయండి. మీరు నోటితో ఉచ్చరించే ప్రతి పదాన్ని దేవుడు లెక్క వేసేవాడిగాను, దానిని లెక్క అడిగేవాడిగాను ఉంటాడు. కాబట్టి మన నోటి నుంచి వస్తున్న ప్రతి మాటలను జాగ్రత్తగా దేవుని దగ్గర ఉచ్చరించడము అవసరమే, మనుషుల దగ్గర కూడా ఉచ్చరించడము కూడా అవసరమే అని తెలియజేస్తూ, మరి సమయాన్ని బట్టి నేను ఇక్కడతో వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ రోజుతో లేవీయకాండము ఇరవై ఏడో అధ్యాయం ముగింపబడింది. కాబట్టి ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే, మనము దశమ భాగం ఇవ్వడము అంటే మనము మన జీవితాన్ని దేవునికి అంకితం ఇవ్వడము. అది కానుక పూర్వకంగా ఇవ్వడము అంటే మనము వర్ధిల్లిన కొలది మనం ఇవ్వడము దేవునికి అనేది మనం నేర్చుకోవాలని కోరుకుంటూ, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అయితే మరి సమయాన్ని బట్టి నేను ఇక్కడతో ముగిస్తూ ఉన్నాను. ప్రభు నామమున అందరికీ వందనాలు.